అప్పుడప్పుడు సడన్ గా బిర్యానీ తినాలనిపిస్తుంది, లేదా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది. అలాగే ఎప్పుడైనా వేడివేడిగా వడలు తినాలనిపించినప్పుడు పప్పు నానబెట్టుకుని రుబ్బుకోవాల్సిన పని లేకుండా కేవలం ఇరవై నిమిషాల్లో ఇలా వేడివేడిగా వడలు రెడీ చేసుకోవచ్చు. మరీ టేస్టీగా అలా అనిపించిన వెంటనే ఇలా వేడివేడిగా వడలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు అటుకులు, ఒక కప్పు ఉప్మా రవ్వని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని ఈ పౌడర్ ని వేరొక బౌల్లోకి తీసుకుని ఇందులో ఉడికించుకున్న ఒక బంగాళదుంప తురుము, సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక్క క్యారెట్ ని గ్రేట్ చేసుకుని అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం అల్లం తరుగు, కారంకి సరిపడా పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అరకప్పు పెరుగు వేసుకుని ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ వడలు ఫ్రై చేసుకోవడానికి నేను ఫ్రీడమ్ రైస్ బ్రాన్ ఆయిల్ ని యూజ్ చేస్తున్నాను. ఇందులో ten thousand plus P P M oryzanol ఉండడం వల్ల హార్ట్ హెల్త్ కి చాలా మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ ని ఇంప్రూవ్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఆయిల్ కూడా తక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి నేను ఫ్రీడమ్ రైస్ బ్రాన్ ఆయిల్ ని యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఫ్రీడమ్ రైస్ బ్రాన్ ఆయిల్ ని ట్రై చేసి చూడండి. Fry with freedom. ఇలా ఒక్కో వడని ఆయిల్లో వేసుకుని ఫ్లేమ్ మీడియం లో ఉంచుకుని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకున్నామంటే ఇన్స్టెంట్ గా టేస్టీగా మన వడలు తయారైపోయినట్లే. రీల్ ని సేవ్ చేసుకుని ఎప్పుడైనా మీకు కూడా వడలు తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. Thank you.